అదానితో చేసుకున్న విద్యుత్ ఒప్పందాలను ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రభుత్వం తక్షణమే రద్దు చేసుకోవాలని, విద్యుత్ ఛార్జీల పెంపు, స్మార్ట్ మీటర్లను ఉపసంహరించుకోకపోతే ప్రజా ఉద్యమం తప్పదని సిపిఎం పార్టీ కేంద్ర కమిటీ సభ్యులు మాజీ ఎమ్మెల్యే ఎంఏ గఫూర్ పేర్కొన్నారు. ఫిబ్రవరి 1, 2, 3 తేదీలలో నెల్లూరులో జరగనున్న సిపిఎం రాష్ట్ర మహాసభల సందర్భంగా విద్యుత్ ఛార్జీలు తగ్గించాలని, ట్రూ ఆఫ్ ఛార్జీలు ఉపసంహరించుకోవాలని కోరుతూ నెల్లూరు జిల్లాకు బయలుదేరిన సిపిఎం జీపు జాతను గాంధీ చౌక్ వద్ద ఎంఏ గఫూర్, పార్టీ జిల్లా కార్యదర్శి రమేష్ కుమార్, కార్యదర్శి వర్గ సభ్యులు నాగరాజు, యేసురత్నం, పట్టణ కార్యదర్శి లక్ష్మణ్లతో కలిసి ప్రారంభించారు. అంతకు ముందు జరిగిన ప్రారంభ సభకు పట్టణ కార్యదర్శి లక్ష్మణ్ అధ్యక్షత వహించారు. గాంధీ వర్ధంతి కావడంతో జీపు జాతను ప్రారంభించడానికి వచ్చిన నాయకులు గాంధీ విగ్రహానికి ఘన నివాళులు అర్పించారు.
కోర్టులో పెట్టిన కేసులో ఏంటంటే ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వానికి 1750 కోట్ల రూపాయలు, 17,500 కోట్లు అప్పిచ్చి, లంచం ఇచ్చి ఎక్కువ రేటుతో ఒప్పందం చేసుకున్నాను.
సరే, కామ్రేడ్ గఫూర్ గారిని ప్రారంభించాల్సిందిగా కోరుతా ఉన్నాం. జిందాబాద్, జిందాబాద్. జయప్రదం చేయండి సిపిఎం పార్టీ మహాసభలను, జయప్రదం చేయండి సిపిఎం పార్టీ 27వ మహాసభలను.
ఫిబ్రవరి 1, 2, 3 తేదీల్లో సిపిఎం పార్టీ యొక్క రాష్ట్ర మహాసభలు నెల్లూరులో జరగబోతున్నాయి. ఈ రాష్ట్ర మహాసభలు అంటే కేవలం మా పార్టీ వ్యవహారాలే కాదు, ప్రధానంగా ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజా సమస్యల మీద చర్చ ఉంటుంది. ఈ సందర్భంగా ఏమంటే విశాఖ నుంచి ఒక జాత, ఇతర ప్రాంతాల్లో కొన్ని జాతాలు బయలుదేరినాయి. కడప ఉక్కు ఫ్యాక్టరీ జాత కూడా ఈ రోజు ప్రారంభమైంది. మరి ఇక్కడ నుంచి నంద్యాల నుంచి సెకి ఒప్పందాలు రద్దు చేసుకోవాలంటే డిమాండ్తో ఒక జాత ప్రారంభమై ప్రచారం చేస్తూ నెల్లూరు చేరుతాం.
సిపిఎం పార్టీ 27వ రాష్ట్ర మహాసభలు నెల్లూరులో జరగనున్నాయి. నెల్లూరులో జరుగుతున్న సందర్భంగా నంద్యాల పట్టణం నుండి నెల్లూరు వరకు రాష్ట్ర ప్రభుత్వము విద్యుత్ ఒప్పందాలను రద్దు చేసుకోవాలని, సెకీ సంస్థ ద్వారా చేసుకున్నటువంటి ఒప్పందాలను కూటమి ప్రభుత్వము వెంటనే రద్దు చేసుకోవాలి. గతంలో అధికారంలోకి వచ్చే ముందు స్మార్ట్ మీటర్లను ఎవరైనా బిగించడానికి వస్తే పగలగొట్టండి, విసిరి కొట్టండి అని చెప్పేసేటువంటి అధికారంలో ఉన్నటువంటి డిప్యూటీ సీఎం గారు అయితేనేమి, సీఎం గారు అయితేనేమి, నారా లోకేష్ గారు అయితేనేమి చెప్పినారు. వాటన్నిటిని హామీని మరిచి ఈరోజు మళ్ళీ స్మార్ట్ మీటర్లను బిగించుకోక తప్పదని చెప్పేసి ఏదైతే నరేంద్ర మోడీ విధానాలను తూచ తప్పకుండా అవలంబించాలని చెప్తున్నారో వాటిని అవలంబించేటువంటి ప్రయత్నం చేస్తూ ప్రజలపైన ఇప్పటికే సర్దుబాటు ఛార్జీలు, ట్రూఅప్ ఛార్జీల పేరుతో 16,000 కోట్ల రూపాయలను భారం వేయడం జరుగుతుంది. రానున్న 20 ఏళ్ల 10 ఏళ్ల కాలంలో ప్రజలపైన సెకీ సంస్థ ద్వారా చేసుకున్నటువంటి ఒప్పందాలలో భాగంగా 1,00,000 కోట్లకు పైగా విద్యుత్ ఛార్జీల భారాన్ని మోపేందుకు సిద్ధమైంది. వాటిని రద్దు చేసుకోకపోగా గత ప్రభుత్వం పైన నెపం నెట్టివేసే విధంగా ఈరోజు ప్రభుత్వము విధానాలను వేగవంతంగా అమలు చేస్తుంది.